ఈరోజు పల్లెకి పోదాం ప్రోగ్రాంలో మేము గమనించిన సమస్యలని అది పరిష్కార దిశగా జిల్లాలోని కలెక్టర్ నుంచి ఎండిఓ, ఎంఆర్ఓ, మిగతా పోలీస్, మిగతా అధికారులందరి దృష్టికి మేము నోటీస్ చేసిన ప్రాబ్లమ్స్ని వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది. అతి ముఖ్యంగా గుండుపాలెం గ్రామ పంచాయతీ కృష్ణానగర్ హ్యామ్లెట్లో ఒక పాతిక మంది చిన్న చిన్న పిల్లలు వాళ్ళు అంగన్వాడీ స్కూ స్కూల్లో చదవటానికి మూడు కిలోమీటర్ల నుంచి నాలుగు కిలోమీటర్లు నడిచి గుండుపాలెం అనే గ్రామానికి వచ్చి చదివించుకున్న పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. అలాగే కృష్ణాపురంలో అక్కడ అంగన్వాడీ కేంద్రం ఉంది, పిల్లలు లేరు. ఇక్కడ గుండుపాలెం కృష్ణానగర్లో పిల్లలు ఉన్నారు, అంగన్వాడీ కేంద్రం లేదు.
అంగన్వాడీ కేంద్రం.
సో ఈ పరిస్థితిలో ఇక్కడ మేము దాన్ని నోటీస్ చేసి పాతిక మంది పిల్లలు చాలా కష్ట కష్టనష్టాలు కూర్చి మూడు నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్తున్నారండి. మీరు దాన్ని దాన్ని షిఫ్ట్ చేసి దానికి దానికి పరిష్కారం చూడమంటే ఇక్కడ గ్లోరీ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఇమీడియట్గా దాన్ని స్పందించి మేము తగు చర్యలు తీసుకుంటామండి, షిఫ్టింగ్ పర్మిషన్ కూడా నేను కలెక్టర్ గారిని తీసుకుంటామని చెప్పి చాలా స్పందంగా ఉంది. ఈ రోజున బీజేపీ ఈ ప్రజల అవసరాలు తీర్చే దానికి ముందుందని చెప్పడానికి ఈ ఈరోజు మేము వేసిన దానికి ఒక చిన్న మంచి మంచి ప్రయత్నం. ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. అధికారాన్ని అనుభవిస్తూ సీట్లో కూర్చుంటూ వారసత్వ రాజకీయాలు చేస్తూ చేస్తున్న జనాలకి ఇది కనువిప్పు. మీరు చేయరు, భవిష్యత్తులో ఈ మీరు ఇంకా ఇంకా మీరు సెలవు తీసుకుని ప్రజలకి కొత్త కొత్త తరానికి కొత్త వ్యక్తులకి అవకాశం ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈ గ్లోరీ ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ గ్లోరీ గారికి నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఎందుకంటే మేము అడిగిన దానికి ఇమీడియట్గా స్పందించి ఆవిడ కృష్ణాపురంలోని అంగన్వాడీ కేంద్రం షిఫ్ట్ చేసి కృష్ణానగర్ మారుస్తానని చెప్పి ఆవిడ హామీ ఇచ్చారు. దానికి చాలా సంతోషం.
ప్రెసిడెంట్ గారిని మత్తి వెంకటేశ్వరరావు. కృష్ణారావుపేట అంగన్వాడీ స్కూల్కి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మరి అంటే మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల పిల్లలు అంగన్వాడీ స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉండే. మొన్న పల్లికి పల్లికి పోతాం బాలాజీ గారు, శంకర్ గారు, రోలర్ మండల ప్రెసిడెంట్ గారు, పన్నీ గారు, మేమంతా బీజేపీ వాళ్ళందరం కలిపి వెళ్తే వాళ్ళ స్పందన చెప్పారు, ఇటు ఇటు పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం అండి, మీరు బీజేపీ వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేయండి, మీరు చేసి పెడితే మీకు రుణం ఉంటాం అండి.
పల్లికి పోదాం. రామారావు.
అన్ని నాలుగు గ్రామాల వాళ్ళు కూడా వచ్చి అదే రుణం ఉంటాం అండి, మీరు పిల్లల్ని అంగన్వాడీ స్కూల్లో అక్కడ పెట్టించండి అంటే బాలాజీ గారమ్మ, అమ్మ నేను మాట్లాడతాను, ఆఫీస్ గారితో మాట్లాడి మీకు ఏర్పాటు చేస్తానమ్మా, మీ మీ బీజేపీ అండగా ఉంటుందమ్మా, మీరు బీజేపీని మాత్రం మర్చిపోవద్దని చెప్పాడండి. సెలవు.
నేను K V Ramarao, B J P Machilipatnam rural మండల అధ్యక్షుడిని. అంగన్వాడీ కృష్ణ కృష్ణనగర్లో పిల్లల కోసం అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేయటానికి మేము ఇచ్చిన రిపోర్టు మీద ప్రాజెక్టు ఆఫీసర్ గారు స్పందించి దానికి తగిన ఏర్పాట్లు తొందరగా చేస్తానని చెప్పని హామీ ఇచ్చారు. ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను.